కందుకూరు నియోజకవర్గంలోని దారకానిపాడు గ్రామంలో లక్ష్మీనాయుడు కుటుంబంపై జరిగిన హత్యాకాండను ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఖండించడాన్ని రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షుడు చందు జనార్దన్ స్వాగతించారు. కూటమి ప్రభుత్వం బాధిత కుటుంబానికి ప్రకటించిన భారీ పరిహారం పట్ల ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి నారాయణ, శాసనసభ్యులు నాగేశ్వరరావు, డీజీపీతో చందు జనార్దన్ సమావేశమై లక్ష్మీనాయుడు హత్యపై సమీక్షించారు. అనంతరం సంఘటనపై నియమించిన కమిటీ నివేదికపై ఆలోచన జరిపి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మంత్రులు మీడియా సమావేశంలో పరిహారాన్ని ప్రకటించారు. లక్ష్మీనాయుడు సతీమణి సుజాతకి 2 ఎకరాల భూమి మరియు 5 లక్షల రూపాయల నగదు, ఒక్కొక్కరికి 2 ఎకరాల భూమి, 5 లక్షల డిపాజిట్ మరియు వారి చదువును ప్రభుత్వం భరిస్తుంది. 4 ఎకరాల భూమి మరియు 5 లక్షల నగదు, 3 లక్షల రూపాయల నగదుతో పాటుగా వైద్య ఖర్చులు పూర్తిగా ప్రభుత్వం భరిస్తుంది. ఈ కీలక నిర్ణయం తీసుకున్నందుకు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి PAVANKALYAN, టీడీపీ అధినేత మంత్రి నారా లోకేష్, హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రి నారాయణ, శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, నాగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు సానా సతీష్ కి రాష్ట్ర కాపు జేఏసీ అధ్యక్షులు చందు జనార్దన్ తరపున ధన్యవాదాలు తెలిపారు.
ఇతర బలిజ సంఘాలకైనా ఇతర కుల సంఘాలకైనా అదే బాధ్యత ఉంటది, అదే ప్రాధాన్యత ఉంటదని సవివరంగా విన్నవించుకుంటా ఉన్నాను. మరొక్క మారు రాష్ట్ర ప్రభుత్వ ప్రకటన లక్ష్మీనాయుడు గారి హత్యకు సంబంధించిన నేపథ్యంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రకటన చేసే విధంగా ఆదేశించారో, గౌరవ హోంమంత్రి అనిత గారు ఆ ప్రకటనను ప్రకటించారో, ఆ సందర్భంగా మంత్రి నారాయణ గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ వీటన్నిటిలో ఉండి ప్రకటన వచ్చే విధంగా నివేదిక వెంటనే ఇచ్చి ఈ కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించినందుకు గాను వారందరికి కూడా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఈ సంఘటనకు సంబంధించిన అంశంలో వైసీపీ నాయకత్వం మద్దతు తెలిపింది, లక్ష్మీనాయుడు గారి నివాసానికి వెళ్ళి వారి యొక్క కుటుంబానికి మనోనిబ్బరానికి ఇచ్చింది. వైసీపీ పార్టీకి, వైసీపీ అధినాయకత్వానికి, వైసీపీ నాయకత్వం పక్షాన తోట త్రిమూర్తులు కానీ, అదేవిధంగా గౌరవ తోట త్రిమూర్తులు గారు, అంబటి రాంబాబు గారు, ఈ విధంగా వంగవీటి నరేంద్ర గారు వెళ్ళారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా బలిజ సంఘాల పక్షాన ఆమంచి సోములు గారు కానీ, ఆమంచి కృష్ణమోహన్ గారు కానీ, దాసరి రాము గారు కానీ, సోదరులు ఈశ్వర్ గారు కానీ, రెడ్డి శేఖర్ గారు కానీ, ఈ విధంగా అమ్మా శ్రీనివాస్ గారు కానీ ఏదైతే కాపు బలిజ సంఘాల పక్షాన వెళ్లి మద్దతు తెలిపారో ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర కాపు జేఏసీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా న్యాయ పోరాట పక్షాన కోటిపల్లి అయ్యప్ప గారు కానీ, రాష్ట్ర స్థాయిలో సీనియర్ న్యాయవాది చిదంబరం గారు లాంటి సీనియర్ న్యాయవాదులు కానీ, పూర్తి స్థాయి మద్దతు తెలిపారు. వీరందరికీ కూడా ప్రత్యక్షంగా మద్దతు తెలిపి ఆ కుటుంబాన్ని పరామర్శించిన నాయకత్వానికి, సంఘాలకి, అదేవిధంగా రాజకీయ పార్టీలకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సిపిఐ, సిపిఎం కూడా మద్దతు తెలపాలి, ప్రత్యక్షంగా వెళ్ళి వారి కుటుంబాలని పరామర్శించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా రామచంద్ర యాదవ్ గారు వారి పార్టీ పక్షాన వెళ్ళారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పనిసరిగా షర్మిలారెడ్డి గారు కూడా లక్ష్మీరెడ్డి గారి కుటుంబానికి మద్దతు తెలపాలి, హత్యని ఖండించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సంఘాలకి, నాయకత్వానికి కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సోదరులు ఏలూరి ప్రసాద్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you.